మానస టీవీ న్యూస్ కే స్వాగతం కాగ్నా వాగు వంతెనపై రంధ్రాలు పడడం బ్రిడ్జ్ నిర్మాణంలో నాణ్యత ప్రమాణాలు బీఆర్ఎస్ పాటించలేదని కాంగ్రెస్ నేతలు పేర్కొనడం సబబు కాదని జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజీవ్ గౌడ్ అన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంతెనపై రంధ్రాలు పడడంతో ప్రజలకు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఎమ్మెల్యే చర్యలు చేపట్టి గతంలో బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టిన కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్టులో పెట్టాలన్నారు దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగితే ఎమ్మెల్యే బాధ్యత వహించాలన్నారు మరోవైపు కలెక్టర్ ద్వారా స్పెషల్ ఫండ్ తీసుకువచ్చి నిర్మాణం చేయాలని అన్నారు ఈ విధంగా ప్రజలను మభ్యపెట్టేందుకే కాంగ్రెస్ లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని అన్నారు మానస టీవీ ప్రతినిధి భూమేష్ వికారాబాద్ జిల్లా దానికి బాధితులైన వారిపైన ఏ రకంగా చర్య తీసుకుంటారు వారు ఇప్పుడు ఎక్కడున్నారో ఇంతకుముందు చేసిన వాళ్ళు ఎప్పుడు చేశారు ఎక్కడ చేశారు అనేది దాని మీద ఎలాంటి వివరణ ఇవ్వకుండా కేవలం ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది కాకినా పై ఏదైతే ఒక రంధ్రం ఏర్పడ్డదో సిమెంటు అది ఉసిపోయి అది చాలా విచారించదగ్గ విషయం అయితే ఇది రిపేర్ చేయాలంటే కూడా ప్రజలకు కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతాయి దానికి కూడా మేము ఎంతో చింతిస్తున్నాం కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారు ఇతర పార్టీ నాయకులు అందరూ పోయి దాని మీద రాజకీయం చేయడం చాలా శోచనీయం మేము గతంలో దానిపై ఒక టెక్నికల్ కమిటీ వేసి అసలు ఎందుకు జరిగింది ఇది దేనివల్ల జరిగింది అనే విషయం కూడా తెలుసుకొని దాన్ని సాధ్యమైనంత తొందరలోనే పనులు ప్రారంభించి దాన్ని రిపేర్ చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాము అంతేకాకుండా ఎప్పుడు మాట్లాడినా కానీ బిఆర్ఎస్ పార్టీని విమర్శించడం లక్ష్యంగా ఎమ్మెల్యే గారే కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ మాట్లాడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు గతంలో వాళ్ళందరూ కూడా ఎవరెవరైనా విమర్శిస్తున్నారో ఇప్పుడు తెల్లబట్టలు వేసుకొని పక్కకు మీసాలు తిప్పుకుని సహా అందరు కూడా గతంలో మాతో పాటు పనిచేసిన వాళ్ళే మమ్మల్ని విమర్శించే నైతిక హక్కు వాళ్ళు ఎవరికీ లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కాంట్రాక్ట్ ఎవరైతే ఎంపీఎస్ఆర్ అనే కంపెనీ ఉందో వాళ్ళను బ్లాక్ లిస్ట్ లో పెట్టాల్సింది మరి ఆ బ్రిడ్జ్ కోసం దాదాపు పద్నాలుగు పద్దెనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసిన సంగతి మనందరికీ కూడా తెలుసు మరి దాంట్లో భాగంగానే పద్నాలుగు కోట్ల రూపాయలతో ఆ బ్రిడ్జ్ ఒక నిర్మించడం జరిగింది మరి దాన్ని గా తీసుకొని ఎవరైతే చేయలేరో వాళ్ళపై చర్యలు ఎందుకు తీసుకుంటలేరు ఇప్పటిదాకా మరి ఇప్పుడు అయినా తెలిసి వచ్చింది కదా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి ముఖ్యంగా ఈ తాండూ నియోజకవర్గంలో మాలుమూల గ్రామమైన జీవన్కి కానీ లేకుంటే పేర్కంపల్లి రోడ్డు కానీ వేరుకప్పి బ్రిడ్జ్ రోడ్డు కానీ ఉదయ్పేడు బ్రిడ్జ్ రోడ్డు కానీ బుద్దాలం బ్రిడ్జ్ కానీ మరి అదేవిధంగా గాజిపూర్ కానీ కోకడ్ కానీ మరి అదేవిధంగా బెల్కటూర్ కానీ మరి ఇవన్నీ కూడా చేసిన ప్రభుత్వం చేసిన నాయకులు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు మరి నిన్న అక్కడ వెళ్ళి మరి బిఆర్ఎస్ పార్టీ ఏదో బీఆర్ఎస్ పార్టీ చేసింది కూలిపోయింది అనడం ఏ విధంగా అయితే ఎన్నికల్లో కాళేశ్వరం కూలిపోయింది మేడిగడ్డ కూలిపోయింది అని చెప్పేసి అబద్దాల మాటలు చెప్పి అధికారంలో వచ్చి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తాండూళ్ళ కూడా అదే మాట ఆడి ప్రజలను మొక్క పెట్టే ప్రయత్నం చేస్తుంది ఆల్రెడీ మీకు ప్రజలు తిరస్కరించేసి మీ ఆరు గ్యారెంటీ లేడున్నాయని ప్రతి ఒక్కరు అడుగుతూ మీ ఆరు గ్యారంటీ లేని లరేషన్ ఎస్సీ డిక్లరేషన్ ఏంటది మైనార్టీ డిక్లరేషన్ ఏంటని ప్రజలందరూ నిలదీస్తున్న సంగతి మనకు తెలుసు ఇవన్నీ పక్కన పెట్టి ఒక హోల్ వంట దాన్ని పట్టుకొని గత ప్రభుత్వం గత పాలకులు చేసినని చెప్పి అనవసరమైన రాద్ధాంతం చేయడం మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పుకుంటూ వెంటనే దాన్ని మరమ్మతులు చేపించాలి కాంట్రాక్టర్ రికవరీ చేసుకున్నాలే మనీ మొత్తం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పు మరి ముఖ్యంగా ఇంకో విషయం ఏదైతే హైదరాబాద్ నుంచి తాండూరు నుంచి వికారాబాద్ వెళ్ళే రోడ్డు యాభై ఐదు కోట్ల రూపాయలకు ఆ రోజు మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు తెచ్చినప్పుడు ఈ నలుగురు ఈ ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఇదే హనుమంత్ రెడ్డి ఇదే లక్ష్మీకాంత్ రెడ్డి గాని ఇదే హర్షవర్ధన్ రెడ్డి కానీ గత పది సంవత్సరాల నుంచి ఈ యొక్క తాండూరు హైదరాబాద్ తాండూరు వికారాబాద్ రోడ్ వేయకుండా మరి నాంచి మరి ప్రజలకు ఇబ్బంది పడే విధంగా చేసిన కాంట్రాక్టర్లే మరి ఈరోజు మనోహర్ రెడ్డి వచ్చి మళ్ళా అదే కాంట్రాక్టర్లకు ఆ రోడ్ ఇవ్వడంలో ఎవరు కమిషన్లు తింటుందని చెప్పేసి మీరు ఒక్కసారి తాండూరు ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకున్నారు ఈరోజు మొన్నటి దాకా రోడ్ వేసేది మన్సన్పల్లి వరకు మొత్తం రోడ్ వెళ్ళిపోయిన సంగతి కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ మీరు కమిషన్లు మేము తిన్నామా కమిషన్లు మీరు తింటున్నారా అనేది ప్రజలందరూ కూడా గమనిస్తారు కాబట్టి వెంటనే కాకినాడ వ్యక్తి ఏదైతే జరిగిన నష్టాన్ని మొత్తం కూడా ఊడ్చి అవన్నీ కూడా మంచిగా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి ముఖ్యంగా నిన్న కొంతమంది బీజేపీ నాయకులు భారతీయ జనతా పార్టీ భారతీయ జూటా పార్టీ భారతీయ జుమ్లా పార్టీ ఆ పార్టీ వైపు పోయి వాళ్ళంతనే ముగ్గురు నాలుగు మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి ఒక్కొక్క ఒకటి పోయిండు ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్కొక్కడు వైండు మరి ఇదే బాలేసింది వైండు మరి ఇదే బాలేసింది అప్పుడప్పుడు ఈ ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు కానీ దీన్ని ప్రారంభించుకున్నప్పుడు కానీ ఈయన ఎన్పిటీగా ఉండే కదా అప్పుడే ఘాటు పండిపోతున్నాయి నా ఈ బాలేశ్వర మరి ఈ రోజు పోయి మాట్లాడడం వరకు సమంజసం మరి ఏదైనా కానీ ప్రజలకు ఇబ్బంది కాకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి ముఖ్యంగా బీజేపీ వాళ్ళు రోడ్ల గురించి మాట్లాడడం అంటే చాలా విధులు కనిపిస్తుంది ఎందుకంటే బీజేపీ దేశంలోనే మొత్తంలో రోడ్లు వేసిన సంగతి మనందరికీ తెలుసు మీరు ఒకసారి ఈ వీడియో చూడండి సమాప్తం दुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बना बना आठ साल में जितना रोड का काम हुआ मैं दावे के कारण कह सकता हूँ कि पिछले 60-65 साल में जितना काम नहीं हुआ उतना आठ साल में हमने किया है। इधर इधर बीजेपी वाले दुस्ती इधर से हैं। हमारी ये तेलंगाना राष्ट्रों के ठुल धंधे बीजेपी तो कांग దున్నపోతు నిందిరా అంటే లేదని కట్టేనరా అని బీజేపీ కూడా అంటారు దున్నపోదు అని కాంగ్రెస్ కూడా అంటే లేకండా అని బీజేపీ కూడా అంటారు ఈ పరిస్థితి తాండూ నియోజకవర్గంలో కాకుండా తెలంగాణ మొత్తంలో ఇదే పరిస్థితి ఉన్నది మీరు చూసి గతంలో ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని ఇదే బీజేపీ మంత్రులు పార్లమెంట్లో చెప్పిన సంగతి తెలిసిందే మరి ఏదైతే రాహుల్ గాంధీ వచ్చి మేడిగడ ముగిపోయింది తాళేశ్వరం కుంభకోణం అయిపోయింది అంటే ఎంటనే పోయి ఇల్లది ములాఖాత్ల పార్టీది తాండూరులో తాండూరులో కాదు తెలంగాణలో కూడా వీళ్ళంతా కూడా ములాఖాత్ అయి ఉన్నారని చెప్పేసి కూడా ఈ సదరు చెప్పుకుంటూ మరి ముఖ్యంగా ఏదైతే బ్రిడ్జ్ నిర్మించిందో నిర్మించినాక అటు రోడ్డు ఇటు రోడ్డు మరి మా పైలట్ రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి అనేక ఇబ్బందులు వచ్చినాయి ఆ